Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇదివరకైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జీకే కావచ్చు, జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి top fifty top fifty topics సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. సో దీని ప్రైస్ని ఇప్పుడు మళ్ళీ నైంటీ నైన్ అయితే చేయడం జరిగింది. మనం ఉమెన్స్ డే సందర్భంగా ఈ రోజు రేపు దీని యొక్క ప్రైస్ అనేది నైంటీ నైన్ ఉంటుంది. నిన్న మనకు వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉండేది. మనం నైంటీ నైన్ నుంచి వన్ ఫార్టీ నైన్ పెంచిన తర్వాత చాలామంది మళ్ళీ నైంటీ నైన్ చేయాలని చెప్పేసి కాల్ చేశారు. సో ఈ ఆఫర్ అయితే మీరు యూజ్ చేసుకోండి. ఈ రోజు రేపు మాత్రమే ఉంటుంది, తర్వాత దీన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం ఉండదు. దీనిలో మీకు ఫార్టీ ఫైవ్ డేస్ పాటు టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తాం. ఇప్పటివరకు దాదాపుగా థర్టీ ప్లస్ అయితే మనం థర్టీ ప్లస్ టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తాం. డేట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా మీకు టెస్ట్లు అయితే ఉంటాయి. ప్రతి టెస్ట్కి ఇరవై ప్రశ్నలు చొప్పున మీకు వాటికి సంబంధించినటువంటి వివరణ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో మీకు టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఇంకా అవే కాకుండా ఈ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి video course with test series కూడా నైంటీ నైన్కే అందిస్తున్నాం. అండ్ ఫిబ్రవరి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లోకి రావడం జరిగింది. దీనిలో మీకు టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించి టెస్ట్ సిరీస్ ఉంటుంది. మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని వీటికి సంబంధించి అక్కడ శాంపిల్ టెస్ట్లు ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటే ఇక్కడ చూడవచ్చు. విద్యా ఉద్యోగ రాజకీయాల్లో అవకాశం, ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నివేదికకు ఆమోదం, ఆర్ఆర్ఆర్ వరకు మనకు హెచ్ఎండిఏ విస్తరణ, ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది గ్రామ పరిపాలనా అధికారుల నియామకం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో VRO నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే నూతన పర్యాటక పాలసీకి పచ్చజెండా, యాదగిరిగుట్టకు తితిదే తరహాలో ప్రత్యేక బోర్డు, రాష్ట్ర మంత్రివర్గ కీలక నిర్ణయాలంటూ చూడవచ్చు. సో నిన్న మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. దానిలో కొన్ని కీలక అంశాలపైన అయితే చర్చ చర్చ అయితే జరిగింది. సో దానిలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇక్కడ మనం చూడవచ్చు. సో రాష్ట్రంలోని మనకి ఏదైతే బీసీలకు విద్యా ఉద్యోగ రాజకీయాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఎస్సీ వర్గీకరణపై జస్టిస్ షమీం అఖ్తర్ ఇచ్చినటువంటి సవరణ నివేదికను ఆమోదించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కేబినెట్ కూడా ఆమోదం అయితే పొందింది. సో రాష్ట్రాన్ని కోర్ అదేవిధంగా అర్బన్ రూరల్ సెక్టార్లుగా విభజించిన ప్రభుత్వం ఈ రీజనల్ రింగ్ రోడ్ ఉంది కదా, సో దాని బఫర్ ఎక్కడికైతే మనకు టూ కిలోమీటర్స్ వరకు ఈ హెచ్ఎండిఏ ప్రాంత పరిధిని విస్తరించనున్నట్లు కూడా దీనిలో నిర్ణయం తీసుకున్నారు. దాదాపుగా ముప్పై వేల ఎకరాల ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయాలని నిర్ణయ నిర్ణయించింది. ఫ్యూచర్ సిటీ ప్రాంత అభివృద్ధి అథారిటీ ఏర్పా దానికి సంబంధించి ఒక బోర్డును కూడా ఏర్పాటు చేసిందంట. సో హైదరాబాద్లో మే నెలలో మనకు Miss World two thousand twenty five పోటీలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా నూట నలభై దేశాల నుంచి వచ్చేటువంటి అతిథులకు ఎలాంటి లోటులు లేకుండా సౌకర్యాలు కల్పించాలని నిర్ణయించినట్టు చూడవచ్చు. ఇవన్నీ మన కరెంట్ అఫైర్స్లో భాగంగా కూడా చాలా యూజ్ అవుతాయి. సో తెలంగాణ తొలి పర్యాటక విధానం రెండు వేల ఇరవై ఐదుకు పచ్చ జెండా ఊపినట్టు ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను, ఒకసారి చూడండి, చాలా ఇంపార్టెంట్. అండ్ యాదగిరిగుట్ట ఆలయానికి స్వయం ప్రతిపత్తి కల్పించేలా ప్రత్యేక ట్రస్ట్ బోర్డును కూడా ఏర్పాటు దానికి సంబంధించి ఆమోదించిందట. అదేవిధంగా రెవెన్యూలో మనకు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలన అధికారుల పోస్టులకు సంబంధించి కూడా దీనిలో క్యాబినెట్ ఆమోద ముద్ర వేసినట్లయితే ఇక్కడ చూడవచ్చు. అయితే వీటిని ఎలా భర్తీ చేస్తారనే దానిపైన కూడా ఇక్కడ మనకు కొన్ని న్యూస్ పేపర్లు అయితే న్యూస్ రావడం జరిగింది. సో బీసీ బిల్లుకు ఓకే అంటూ చూడవచ్చు. స్థానిక సంస్థల విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం శాతం కోటాకు క్యాబినెట్ ఆమోదం అని చెప్పేసి ఇచ్చారు. సో ఇదంతా మనం ఆల్రెడీ అక్కడ చూసిందే. ఇక్కడ మీరు చూసినట్లయితే వెలుగు సక్సెస్లో క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ మనకు ఏదైతే ఈ రెవెన్యూ పోస్టులకు సంబంధించి కొత్తగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ పోస్టులు విఆర్ఓ విఆర్ఏలుగా చేసిన వారికి ఛాన్స్ అంటే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. నిన్న మనకు ఏదైతే ప్రెస్ మీట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా దీనికి సంబంధించి ఎవరైతే అంతకుముందు విఆర్ఓ విఆర్ఏ విఆర్ఓ చేసినటువంటి యోగ్యులైనటువంటి వారికే ఈ పోస్టులను ఇవ్వబోతున్నట్లయితే ప్రకటించారు. అయితే వీటికి సంబంధించి ఇక్కడ మనం ఇంకొక న్యూస్ కూడా చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలన అధికారుల నియామకం అంటూ కూడా మనకు మరొక న్యూస్ పేపర్లో అయితే ఇచ్చారు. ఇక్కడ మనకు దిశ న్యూస్ పేపర్లో వీటికి సంబంధించి కొంత క్లారిటీ ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఎంతమంది పాత విఆర్ఓలు కావచ్చు, విఆర్ఏలు ఎంతమంది దీనికి ఆప్షన్స్ ఇచ్చారు అండ్ విఆర్ఓ కేటగిరీకి ఎంతమంది ఉన్నారు, విఆర్ఏ కేటగిరీ ఎంతమంది ఉన్నారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు విఎల్ఏ విఎల్ఓ పోస్టులు అంటూ చూడవచ్చు. మంజూరుకు క్యాబినెట్ ఆమోదం, కొత్త మండలాలు డివిజన్లకు పోస్టులు ఉగాది నుంచి భూభారతి అమలు అంటే ఇక్కడ ఇచ్చారు. చూసినట్లయితే రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు విలేజ్ లెవెల్ ఆఫీసర్ పోస్టులు మంజూరు చేస్తూ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. కొత్త రెవెన్యూ డివిజన్లు కావచ్చు, మండలాలకు క్యాడర్ స్ట్రెంత్కు సంబంధించి రెండు వందల పదిహేడు పోస్టులు అండ్ ముప్పై మూడు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులు మంజూరుకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అయితే అదేవిధంగా భూభారతి చట్టాన్ని ఉగాది పండుగ రోజు నుంచి అమలు చేయనున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ప్రకటించారు. సో గురువారం రాత్రి వరకు జరిగినటువంటి క్యాబినెట్ తీర్మానాలను ఆయన వెల్లడించారు. సో త్వరలోనే గ్రామ రెవెన్యూ వ్యవస్థ ఆవిష్కృతం కానుంది. ఈ క్రమంలోనే ప్రతి రెవెన్యూ గ్రామంలో విలేజ్ లెవెల్ ఆఫీసర్ పేరిట ఉద్యోగి రానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే గతంలో రాత పరీక్ష ద్వారా ఎంపిక చేస్తామన్నారు, కానీ మంత్రివర్గం మాత్రం యోగ్యులైనటువంటి వారందరికీ తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్లయితే చూడవచ్చు. అయితే దీనిలో మనకు ఇక్కడ గతంలోనే వారి దగ్గర నుంచి ఆప్షన్స్ అయితే తీసుకున్నారు. దానిలో మనకి ఆప్షన్లు ఇచ్చిన వారు కనుక చూసుకుంటే తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది ఆప్షన్ ఇచ్చారు. దీనిలో దీనిలో మనకు విఆర్ఓ కేటగిరీ మూడు వేల ఐదు వందల యాభై మూడు అండ్ విఆర్ఏ కేటగిరీ నుంచి ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది అయితే ఇచ్చారు. దాదాపు మనకి ఇక్కడ పోస్టులు చూసినట్లయితే పదివేల తొమ్మిది వందల నాలుగు వరకు అయితే ఉన్నాయి. అంటే ఇంచుమించు ఒక పన్నెండు వందలు ఇక్కడ ఇట్లా వేకెన్సీస్ వస్తున్నాయి. ఇంకా దాంతోపాటు దీనిలో ఇప్పుడు ఎగ్జామ్ లేకున్నా కూడా దానికి కంపల్ కంపల్సరీ అర్హత అనేది ఉండాలి. సో అర్హత పరంగా చూసుకున్నా కూడా అక్కడ కొన్ని ఖాళీలు అయితే ఏర్పడేటువంటి ఛాన్స్ అయితే ఉంది, దాదాపు ఫోర్ టు ఫైవ్ థౌసండ్. మరి వాటిని ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఫిల్ చేస్తుందా, వాటికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఎలా ఉంటుందని ఇప్పటివరకు అయితే మనకు ఎటువంటి అఫీషియల్ అప్డేట్ మాత్రం గవర్నమెంట్ నుంచి అయితే రాలేదు. మరి ఆ పోస్టుల భర్తీ అనేది ఎట్లా చేస్తుందని చూడాలి. మేబీ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్లో దీనికి సంబంధించి ఏమన్నా నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు ఇస్తారా లేదా అనేది చూడాల్సిందే. ఇప్పటివరకు అయితే ఈ నియామకాల్లో దాదాపుగా మనకి ఈ అంతకుముందు చేసినటువంటి విఆర్ఓ are విఆర్ఏలతో వీటిని భర్తీ చేయబోతున్నట్లు నిన్నటి క్యాబినెట్లో వీళ్ళైతే ప్రకటించారు. ఇక నెక్స్ట్ ఇక్కడ అంగన్వాడీ జాబ్స్కి సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. పోస్టుల భర్తీతోనే బలోపేతం అంటూ చూడవచ్చు. అంగన్వాడీలో పదకొండు పదకొండు వందల ముప్పై నాలుగు ఖాళీలు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి. ఇక్కడ మనం చూసినట్లయితే ఏళ్ల తరబడి ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, సహాయకులు, హెల్పర్స్ పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవడంతో కేంద్రాలు మరింత బలోపేతం కానున్నాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి సంబంధించి దానిపై మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఇటీవల సంతకం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియడంతో త్వరలోనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేసేటువంటి నియామక ప్రక్రియ చేపట్టే అవకాశం ఉందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ ఏర్పడిన తర్వాత అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో ఉద్యోగాలను భర్తీ చేస్తుండడం ఇదే తొలిసారి కావడం గమనార్హం అని చెప్పేసి ఇచ్చారు. సో రేపు మనకు ఉమెన్స్ డే సందర్భంగా వీటికి సంబంధించి నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మంత్రి సీతక్క ఆల్రెడీ అయితే ప్రకటించింది. మరి వీటి వీటి యొక్క ప్రాసెస్ ఎలా ఉంటుందన్న విషయం అయితే ఇప్పటివరకు తెలియదు. అంతకుముందు ఏంటంటే డైరెక్ట్గానే మార్క్స్ ఆధారంగా తీసుకునేది. మరి దీనికి సంబంధించి సరే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా అండ్ విద్యా అర్హతల విషయంలో కూడా మనకు కొన్ని చేంజెస్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో గతంలో మనకు అంగన్వాడీ టీచర్ పోస్టులకు పదో తరగతి పాస్ అయి ఉండాలని నిబంధన ఉండేది. తాజాగా కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి ఈ నూతన మార్గదర్శకాల ప్రకారం పద్దెనిమిది నుంచి ముప్పై ఐదేళ్ల వయోపరిమితి విధించి అంగన్వాడీ టీచర్ సహాయకులకు ఇంటర్ విద్యా అర్హత తప్పనిసరి అయితే చేసింది. సో రాత పరీక్ష నిర్వహించి మార్కుల ఆధారంగా ధ్రువపత్రాలు పరిశీలిస్తారంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈసారి మనకు ఎగ్జామ్ కూడా ఉండబోతున్నట్టు ఇక్కడ ఉంది. రాత పరీక్ష నిర్వహించి మార్కుల ఆధారంగా ధ్రువపత్రాలను పరిశీలిస్తారు అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇంటర్వ్యూలు నిర్వహించి అర్హులైనటువంటి వారిని ఎంపిక చేసి వీటి భర్తీ ఎంపిక చేస్తారని చెప్పేసి ఇచ్చారు. అయితే వీటి భర్తీకి సంబంధించిన విధి విధానాలపై మార్గదర్శకాలు రావాల్సి ఉందని జిల్లా సంక్షేమ అధికారి సబిత కుమార్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంకా మనకు క్లారిటీ అయితే రాలేదు. రేపు మేబీ దీనికి సంబంధించి ఈ విద్యా అర్హతలు కావచ్చు అండ్ వీటి యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించి ఏమైనా ఐడియా వస్తే రావచ్చు రేపు మనకు ఒకవేళ నోటిఫికేషన్స్ కనుక ఇస్తే. సో నేను కంప్లీట్ వివరాలతోటి రేపు మనకు ఏదైతే ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ఆ వివరాలు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మూడు వందల యాభై ఏడు అసిస్టెంట్ కమాండెంట్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. పారామిలిటరీ ఫోర్స్లో ఈ అసిస్టెంట్ కమాండెంట్ ఉద్యోగాల భర్తీకి Union Public Service Commission U P S C అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్కు చెందినటువంటి ఉద్యోగాల దరఖాస్తులకు సంబంధించి ఈ నెల ఇరవై ఐదో ఇరవై ఐదు అనేది చివరి తేదీ అయితే ఉందంట. రాత పరీక్ష మనకు two thousand twenty five August మూడవ తేదీన జరగనున్నట్లు వాటికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు యూపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే కంప్లీట్ డీటెయిల్ నోటిఫికేషన్ ఉంటుంది. చూసి మీకు కనుక ఆ పర్టికులర్ ఎలిజిబిలిటీస్ ఉంటే అప్లై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ ఇండియన్ ఎకానమీకి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా ఇక్కడ బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా చూడవచ్చు. అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి కూడా ఇచ్చారు. అండ్ మనం నమస్తే తెలంగాణలో నేను రాసినటువంటి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ఆర్టికల్ కూడా రావడం జరిగింది. సో దీన్ని నేను మన ఇన్స్టా పేజ్లో పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని కూడా చూడవచ్చు. మీరు ఇన్స్టా పేజ్ని కంపల్సరీ ఫాలో కండి. నేను చాలా ఇంపార్టెంట్ అంటే ఎక్స్పెక్టెడ్ బిట్స్, మనకి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, దాన్ని అక్కడ నేను ప్రతిరోజు ఒక క్వశ్చన్ రూపంలో కానీ లేదంటే ఇన్ఫర్మేషన్ రూపంలో పోస్ట్ చేస్తున్నాను. మీరు మన ఇన్స్టా పేజ్ని ఫాలో కానీ డిస్క్రిప్షన్లో మన ఇన్స్టా పేజ్కి సంబంధించినటువంటి లింక్స్ ఉంటాయి, ఒకసారి వాటిని మీరు చూసి ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ప్రధాని మోదీకి బార్బడోస్ ఉన్నత పురస్కారం అంటే ఇక్కడ చూడవచ్చు, ఇంపార్టెంట్ ఇది. సో కోవిడ్ కాలంలో అమూల్య సేవలు, సమర్థ నాయకత్వం అందించినటువంటి భారత ప్రధానమంత్రికి మనకు ఈ బార్బడోస్ దేశం ప్రతిష్టాత్మకమైన ప్రతిష్టాత్మకమైనటువంటి honorary order of freedom of Barbados అనేటువంటి పురస్కారాన్ని ప్రదానం చేసింది. బార్బడోస్లోని ఈ బ్రిడ్జ్ టౌన్లో బుధవారం ప్రధాని తరపున మన దేశ విదేశాంగ శాఖ సహాయ మంత్రి అయినటువంటి ఈ పవిత్ర మార్గరేటా అనేటువంటి వ్యక్తి ఈ పురస్కారాన్ని అయితే స్వీకరించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మన గతంలోనే నవంబర్లో దీన్ని ప్రకటించారు. సో ఇప్పుడు దీన్ని సంబంధించి ఇక్కడ మనకు ఈ పురస్కారం అయితే మనకు విదేశాంగ మంత్రి దీన్ని స్వీకరించడం జరిగింది. ఏ దేశం అని అంటాడు, ఈ బార్బడోస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మోడీకి చాలా అవార్డ్స్ వస్తున్నాయి, వీటన్నిటి మీద ఒక్క దగ్గరగా లింక్ చేసి రాసుకోండి, ఈజీగా గుర్తుంటుంది. ఇక నెక్స్ట్ ఎన్ఎండిసి పూర్తి స్థాయి సీఎండీగా అమితవ అమితవ ముఖర్జీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఎన్ఎండిసి లిమిటెడ్ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్గా ఈ అమితవ ముఖర్జీ పదవి బాధ్యతలు అయితే చేపట్టడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి ఇప్పటి వరకు ఆయన అదనపు ఛార్జీతో ఈ సీఎండి బాధ్యతలు అయితే నిర్వహిస్తున్నారు. ఇప్పుడు తాజాగా పూర్తి స్థాయి సీఎండీగా నియమితులైనట్లు గుర్తుంచుకోండి. డైరెక్ట్గా అడుగుతాడు. ఇటీవల మనకు ఇది హైదరాబాద్లో ఉన్నటువంటిది. సో మనకి ఎన్ఎండిసికి పూర్తి స్థాయి సీఎండీగా ఎవరు నియమితులయ్యారని చెప్పేసి నియామకాల పరంగా అడగవచ్చు. ఇక నెక్స్ట్ నారీ శక్తితో వికసిత భారత్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఈ ఏడాది మహిళా దినోత్సవ నినాదం ఇదే అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు రేపు ఉమెన్స్ డే ఉంది కదా, దానికి సంబంధించినటువంటి నినాదం ఇదేనంట, ఇది గుర్తుంచుకోండి. సో నారీ శక్తితో వికసిత భారత్ అనేటువంటి నినాదంతో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఆ రోజున ఢిల్లీలో మనకు విజ్ఞాన్ భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సమక్షంలో ఈ జాతీయ గోష్ఠి జరుగుతుందని ఇక్కడ కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి గురువారం ఒక సందేశాన్ని మీడియాకైతే అందించినట్లు ఇక్కడ చూడండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే జాబిలిపై దిగినటువంటి మరో ప్రైవేట్ ల్యాండర్ అంటూ చూడవచ్చు. అమెరికాకు చెందినటువంటి ప్రైవేట్ కంపెనీ ఇంటిట్యూవ్ మిషన్ ప్రయోగించినటువంటి అథీనా ల్యాండర్ చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువం వద్ద గురువారం ల్యాండ్ అయినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్ ఇది. ఇప్పుడు ఇది రెండోది అనమాట. మనకు లాస్ట్ వీక్లో కూడా ఒకటి ప్రైవేట్ ల్యాండర్ అయినటువంటిది చంద్రుడి పైన దిగడం జరిగింది. ఇది మనకు అమెరికాకు సంబంధించి మరొకటి అనమాట. సో ఇది ఏంటిది, ఇది గుర్తుంచుకోవాలి, ఈ ఇంటిట్యూవ్ మిషన్ అనేటువంటిది. అయితే ఈ నిటారుగా సరైన స్థితిలో దిగిందా లేదా అన్నది తెలియకపోవడంతో ఉత్కంఠ నెలకొంది అని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే చంద్రుడిపై ప్రయోగాల కోసం ఈ అథీనా ఒక డ్రిల్లింగ్ యంత్రం అండ్ డ్రోన్ రెండు రోవర్లను మోసుకెళ్ళిందంట. జాబిల్లిపైకి ఇంటిట్యూవ్ మిషన్ దాదాపుగా ఏడాది కిందట పంపినటువంటి వ్యోమనౌక సరైన స్థితిలో దిగడంతో విఫలమైంది. అప్పుడు అది ఇవరకు ఒకసారి ఇది పంపి అలాంటి విఫలమైంది. సో అమెరికాకి చెందినటువంటి మరో ప్రైవేట్ కంపెనీ ఈ మనం రీసెంట్గా చూసాం, ఈ ఫైర్ ప్లే అనేటువంటి ఏరోస్పేస్ గత ఆదివారమే జాబిల్లిపై ఓ ల్యాండర్ను సాఫీగా దింపిన విషయం మనకు తెలిసింది అంటే ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు ఇది రెండోది అనమాట. ఇది సక్సెస్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఇంటిట్యూవ్ మిషన్ కూడా పంపించింది. కాకపోతే ఇది సక్సెస్ అయిందా కాలేదనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. అంతకు ముందు కూడా మనకు ఇంటిట్యూవ్ మిషన్ అనేటువంటిది ఒకటి పంపిస్తే అది ఫెయిల్ కావడం జరిగింది అనమాట. ఇది రెండోది. మరి చూద్దాం రేపటి వరకు దానిపైన ఏమైనా క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ పునర్విభజనతో ఉత్తర దక్షిణాలకు నష్టం అంటూ చూడవచ్చు. కొత్త విధానంతో ఈ ప్రక్రియ సాగాలి కాంగ్రెస్. మనకి ఎక్కువగా వార్తల్లో ఉంటున్నటువంటి టాపిక్. ఈసారి మనం ఈ డీలిమిటేషన్ యాక్ట్ పైన రాబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంపల్సరీ బిట్స్ ఉంటాయి. మీరు పాలిటీ కంటెంట్ పరంగా దీన్ని కొంచెం మంచిగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఒక ఓటు ఒక విలువ ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన చేపడితే జనాభా నియంత్రణలో అలసత్వం వహించినటువంటి ఏదైతే మనకు మధ్య భారత రాష్ట్రాలకు మాత్రమే ప్రయోజనం కలుగుతుందని కాంగ్రెస్ నేత మనీష్ తివారీ గురువారం అన్నట్లు ఇక్కడ చూడొచ్చు. అందుకే ఒక కొత్త ఫార్ములా ఆధారంగా ఈ నియోజకవర్గాల పునర్విభజన జరగాలని ఆయన డిమాండ్ చేస్తారు. జనాభా ఆధారంగా జరిగితే పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజనపై వివాదం చెలరేగి సూచనల పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ ఎంపీ ఇటీవల డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. నైన్టీన్ సెవెంటీ వన్ జనాభా లెక్కల ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన జరపాలని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకేంటంటే ఈ డీలిమిటేషన్ అనేటువంటి జనాభా ప్రాతిపదికన చేస్తారు. అయితే ఇప్పుడు ఈ మనకేంటంటే జనాభాను తగ్గించడంలో మనకు దక్షిణాది రాష్ట్రాలు చాలా సక్సెస్ఫుల్ అయినాయి. కాకపోతే మధ్య రాష్ట్రాలు కావచ్చు, అంత నార్త్లో ఉన్నటువంటి రాష్ట్రాలు అక్కడ కొంత అలసత్వం వహించడం వల్ల అక్కడ జనాభా పెరిగింది కనుక వాళ్ళకి ఎక్కువగా ప్రాతినిధ్యం వస్తుంది పార్లమెంట్లో కనుక. సో నైన్టీన్ సెవెంటీ వన్ ప్రకారం అన్న చేయాలి, లేదంటే కొత్త ఫార్ములా తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాయి దక్షిణాది రాష్ట్రాలు. సో డీలిమిటేషన్ ప్రాసెస్ సంబంధించి ఎప్పుడు ఏ ఇయర్ లాస్ట్ ఉంది, దానికి సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణ ఏదైనా మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్. మీరు పాలిటీ పరంగా అంశాలు చూడండి ఒకసారి. ఇక్కడ చూసినట్టయితే one double five two four two toll free number అంటూ చూడవచ్చు. సో రాష్ట్రంలో ఇసుక లోడింగ్ కావచ్చు, రవాణాకు సంబంధించి ఫిర్యాదులను చేయడానికి మనకు తెలంగాణ ఖనిజాభివృద్ధి సంస్థ ప్రత్యేక ఈ టోల్ ఫ్రీ నెంబర్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ఒక్కొక్కసారి ఈ నెంబర్ ఇచ్చి ఇది ఎవరు తీసుకొచ్చారని చెప్పేసి అంటాడు. ఇది తెలంగాణ ఖనిజాభివృద్ధి సంస్థ మనకు ఈ మైనింగ్కి సంబంధించి తీసుకొచ్చింది అనమాట. ఇసుకకు దానిలో మనకి ఇసుక లోడింగ్ వచ్చి రవాణాకు సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ తీసుకొచ్చింది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ మనకు ఐఆర్సిటీసీ అదేవిధంగా ఐఆర్ఎఫ్సీలకు నవరత్న హోదా అయితే ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ దీనికి సంబంధించి గతంలో చూసాం. ఈరోజు మళ్ళీ వెలుగు సక్సెస్లో ఒకసారి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఈ నవరత్న హోదా కలిగినటువంటి ఇరవై ఐదవ కంపెనీకి మనకు ఐఆర్సిటీసీ నిలిచింది. అదేవిధంగా ఐఆర్ ఎఫ్సి అనేటువంటిది ఇరవై ఆరవ కంపెనీగా నిలిచింది. ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ వంతార వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అంటూ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది మనం గతంలో చూసాం. గుజరాత్లో మనకు రిలయన్స్ ఈ జామ్నగర్లో ఈ రిఫైనరీ కాంప్లెక్స్ దగ్గర మనకు దాదాపు మూడు వేల ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఒక రెండు వందల జాతులు వన్ పాయింట్ ఫైవ్ లక్షలకు పైగా వన్యప్రాణులను సంరక్షించాలని ఉద్దేశంతో ఏర్పాటు చేసినట్టు వంతార దీన్ని మనకు రీసెంట్గా మోడీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. ఇది మనకు వార్తల్లో ఉంది కనుక ఇది ఏ ప్లేస్, దీన్ని ఎవరు సృష్టించారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి జీకే అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించి మళ్ళీ నైంటీ నైన్ తీసుకొచ్చాం. ఈ రోజు రేపు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. తర్వాత మళ్ళీ దీని యొక్క ప్రైస్ అనేది one forty nine or one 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 ninety nine చేస్తాం కనుక ఇమీడియట్గా తీసుకోండి. ఫిబ్రవరి మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా అందుబాటులో ఉంది. అండ్ ఇంకా రీజనింగ్ అండ్ అదే కాకుండా మనకు ఇది హైకోర్టు ఉద్యోగాలు యూజ్ అయ్యేటువంటి ఇంగ్లీష్కి సంబంధించిన కోర్సెస్ కూడా నైంటీ నైన్ రూపీస్కే ఉన్నాయి. ఒక్కసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.